Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక, నీ నగరులలో క్షేమముండును గాక. కీర్తన గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనము. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి ఒక శ్రేష్టమైన వాగ్దానము ఏమిటంటే, నీ ప్రాకారములలో నెమ్మది కలుగుతుందని, అలాగే నీ నగరాలలో క్షేమం ఉంటుందని పిల్లరా దేవుడి రోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. పిల్లరా, మరి చూడండి, ఒకవేళ నీ జీవితంలో నీ కుటుంబంలో మరి నెమ్మది లేనటువంటి పరిస్థితులు, నెమ్మది లేనటువంటి సందర్భాలు ఎన్ని వచ్చి ఉంటాయో ఒకసారి ఆలోచించాయి. పిల్లరా, నీ జీవితంలో ఒకవేళ క్షేమం లేని పరిస్థితులు, సందర్భాలు ఒకవేళ వచ్చి ఉన్నట్లయితే దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీకు నెమ్మదిని ఇస్తానని, నీకు క్షేమాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. పిల్లరా, అయితే దేవుడిచ్చేటువంటి నెమ్మదిని, దేవుడిచ్చేటువంటి క్షేమాన్ని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది ఒకసారి మనము ఆలోచన చేయాలి. మరి చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే పిల్లరా, దినవృత్తాంతంలో రెండవ గ్రంథము మరి పద్నాలుగో అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక రాజు మనకు కనిపిస్తాడు. మరి చూడండి, యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మరి ఆస అనబడిన ఒక రాజు అక్కడ మనకు కనిపిస్తాడు. ఆ రాజు పరిపాలిస్తున్న దినాల్లో పిల్లరా పది సంవత్సరాలు ఆ దేశమంతా కూడా నెమ్మదిగా ఉన్నట్లుగా పిల్లరా మనం చూడగలము. మరి పది సంవత్సరాలు ఆ దేశమంతా కూడా యుద్ధాలు లేకుండా నెమ్మదిగా ఉన్నట్లుగా మనం చూడగలము. కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, ఆ రాజు అయినటువంటి ఆస దేవుని దృష్టికి అనుకూలముగాను దేవుని దృష్టికి యథార్థముగా నడిచిన వాడిగా అక్కడ మనకు కనిపిస్తాడు. అవును పిల్లరా, దేవుని దృష్టికి యథార్థంగా అనుకూలంగా ఉండి దేవుణ్ణి ఆశ్రయించిన వాడిగా ఉన్నాడు కాబట్టి అతని పరిపాలిస్తున్న దినాల్లో పిల్లరా పది సంవత్సరాలు మరి దేశము నెమ్మదిగాను క్షేమముగా ఉన్నట్టుగా మనం చూడగలము. కనుక ప్రియ దేవుని పిల్లరా, ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా నెమ్మదిని కావాలన్నా, నీ జీవితంలో క్షేమాన్ని నువ్వు చూడాలన్నా పిల్లరా, దేవుని నువ్వు ఆశ్రయించిన వాడిగా ఉండి దేవుని దృష్టికి యథార్థంగాను దేవుని దృష్టికి అనుకూలముగాను నువ్వు ఉన్నట్లయితే పిల్లరా, దేవుడు ఖచ్చితంగా ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తాడు. నీ కుటుంబంలో కూడా పిల్లరా నెమ్మదిని క్షేమాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక ఈ వాక్య భాగము ద్వారా దేవునితో మాట్లాడుచుండగా పిల్లరా, దేవుడిచ్చే వాగ్దానాన్ని నువ్వు పొందుకోవాలంటే దేవుని దృష్టికి యథార్థంగాను అనుకూలంగా ఉండాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి మీకే స్తోత్రాలనైనా ప్రభువా. మీరు మాట్లాడుతున్నారు తండ్రి, నైనా నీ ప్రాకారములలో నెమ్మది కలుగుతుందని, అలాగే నీ నగరాలలో క్షేమములను గాక అని మీరు మాట్లాడుతున్నారు తండ్రి, మీ స్తోత్రాలయ్యా. ప్రభా, మీరు మాకు నైనా నెమ్మదినిచ్చే దేవుడు, క్షేమాన్ని ఇచ్చే దేవుడు తండ్రి, మీ స్తోత్రాలు ప్రభు. ఈరోజు యొక్క వాక్య భాగం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి తండ్రి. అయా వారి జీవితాల్లో ప్రభు నెమ్మదిని క్షేమాన్ని మీరు అనుగ్రహించండి ప్రభు. అయా ప్రభు, మీరు నెమ్మదిని క్షేమాన్ని అనుగ్రహించాలంటే ప్రభు అయా మేము తండ్రి మీ దృష్టికి యథార్థంగాను అనుకూలంగా ఉండాలని మీరు మాట్లాడుతున్నారు తండ్రి, మీ స్తోత్రాలు. ఆసా రాజు ఎలాగైతే ప్రభు మీ దృష్టికి యథార్థంగా అనుకూలంగా ఉండి మిమ్మల్ని ఆశ్రయించి ప్రభు నెమ్మదిని ప్రభు పొందుకున్నాడో తన దేశంలో, అలాగే ప్రభు మేము కూడా తండ్రి మీ దృష్టికి యథార్థంగా అనుకూలంగా ఉండి ప్రభు అయా మేము తండ్రి మీరు ఇచ్చేటువంటి నెమ్మదిని క్షేమాన్ని పొందుకోవడానికి మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.